Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో పవన్ హోల్సేల్ నుంచి ఈరోజు మన వీడియో అయితే వచ్చేస్తున్నాము. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 61 ఏ బ్లాక్లో షాప్ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ ఫ్యాన్సీ పట్టు సారీస్, డిజిటల్ పట్టు సారీస్, మనకైతే కొత్త కొత్త డిజైన్స్ అవైలబిలిటీలోనే. వదినమ్మ సారీస్ కూడా మీకు ఫుల్ బేల్ అండి. మనకి ఆర్కో లేస్ వచ్చి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. బండిల్కి 4 అయితే ఉంటాయి. అండ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్. అలానే లోపల లంగాల్లో మనకి చిన్న సైజు, పెద్ద సైజు అవైలబిలిటీలో ఉంటాయి. వాటిలో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. అలానే మనకి డైలీ వేర్లో కూడా షిఫాను, జార్జెట్ అండ్ మనకి ఫుల్ బేల్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరైతే స్కిప్ చేయకండి. ఈ రోజు కూడా మీకు షేర్ చేసే కలెక్షన్ చాలా స్పెషల్గా ఉంటుంది. అలానే ఈ డైలీ వేర్ సారీస్కి సంబంధించిన బ్యూటిఫుల్ షార్ట్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే నేనైతే ప్రొవైడ్ చేస్తాను. అలానే మనకి లైనింగ్స్ కూడా వచ్చేసరికి కట్టలు ఉంటాయి, అలానే మనకి తాన్లు ఉంటాయి, అలానే మనకి జాకెట్ ముక్కలు కావచ్చు, అలానే మనకి ఫాల్స్ కావచ్చు, అన్ని రకాల మ్యాచింగ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి పెద్దవాళ్ళకి మంగళగిరి పట్టు కాటన్ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి, లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
మనం ఉన్నామండి. అండ్ మనం ఎన్నోసార్లు వీడియోస్ షేర్ చేసిన పవన్ హోల్సేల్ లో. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 61. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 61 ఏ బ్లాక్. ఈ రోజు మీకు ఏంటంటే డైలీ వేర్ సారీస్ ఉంటాయి. ఇంట్రో నేనైతే షూట్ చేశాను. ఇంట్రోలో మీకు వాషబుల్ సారీస్ ఏ ఏ ప్రైజెస్ లో ఉంటాయని చెప్పేసి క్లారిటీ ఇచ్చానండి. అలానే మీరు కనుక షార్ట్స్ కనుక గమనిస్తే నేను అంటే వీటికి ఈ వీడియోకి మీరు చూసే బిఫోర్ కావచ్చు, ఆఫ్టర్ కావచ్చు, మీకు షార్ట్స్ అనేది కూడా రిలీజ్ చేశాను. వాటిలో జార్జెట్స్ కానీ డైలీ వేర్స్ కానీ ఏమేమి ఉంటాయి అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయండి. ఆ షార్ట్స్ సంబంధించిన లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అదైతే మీరైతే ఒకసారి అయితే చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. యాపిల్ క్యాటలాగ్స్ విత్ మనకు వచ్చేసరికి ప్రైస్ కేవలం కేవలం 300 రూపీస్.
310.
310 రూపాయలకి యాపిల్ క్యాటలాగ్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. యాపిల్ క్యాటలాగ్స్ 310 రూపాయల నుంచి కలెక్షన్ అయితే సూపర్ గా ఉండబోతుంది. అండ్ 8 సారీస్ ఉంటే 8 8 రకాల డిఫరెన్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ వెలోసిటీ. అండ్ ఇదిగోండి మనకి వచ్చేసరికి వెలోసిటీలో మనకి మంచి జెరీ లైన్ విత్ మనకి వచ్చేసరికి 8 కలర్స్ ఉంటాయి. ఇది కూడా సూపర్ డిజైన్ అండి. 370 రూపాయలే పడుతుంది. అండ్ వీటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బర్బరీ సిల్క్ అనమాట. ఫుల్ హల్చల్ అండి. బర్బరీ సిల్క్ అయితే ఫుల్ మనకంతా కూడా పట్టు జరీ అయితే వస్తుంది. అండ్ బర్బరీ సిల్క్ లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ ఉంది. అండ్ వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా అయితే ఉండబోతుంది. వీడియో అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎవర్ గ్రీన్ గా అమ్మే వాటిక సూపర్ మంగళసూత్రాలు వాటికా బ్రాండెడ్ లో వచ్చింది. మంగళసూత్రాల డిజైన్ వాటికాలో సిల్వర్ బేస్ లో వచ్చింది. ఇది కూడా మన వీడియోలో అయితే వాచ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మ్యాష్ మెలో. మ్యాష్ మెలోలో మనకి జెరీ బార్డర్స్ అనమాట. ఇది కూడా మనమైతే వీడియోలో అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ పండగ కలెక్షన్ పట్టు సారీస్ విత్ మనకి వచ్చేసరికి బెనారసీ పట్టు ఛాన్స్ ప్రైస్ లో అనమాట.
సో ఈ రోజు మన వీడియోలో ఇలాంటి కలెక్షన్ అంతా ఉండబోతుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం కదండి. పవన్ హోల్సేల్ నుంచి ఈ రోజు మేము ఏమేమి కలెక్షన్ షేర్ చేస్తామనేది ఇంట్రో అయితే ఇచ్చేసాను. డైలీ వేర్స్ లింక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ మీకు వచ్చరికి ఈ వీడియో డిస్క్రిప్షన్ అయితే ఖచ్చితంగా ఒకసారి అయితే అలా అలా ఓపెన్ చేసి చూడండి. అండ్ డైలీ వేర్స్ ఎలా దొరుకుతాయి అనేది మీకైతే లింక్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ క్యాటలాగ్ యాపిల్ అయితే మనం ఇస్తున్నాము, స్నో ఫాల్. అండ్ మనం అయితే ముందే చెప్పాము, యాపిల్ లో లేటెస్ట్ క్యాటలాగ్ వచ్చింది, చాలా తక్కువ ప్రైస్ కి వచ్చిందని చెప్పేసి కేవలం 310 రూపాయలేనండి. ఇంకో సర్ప్రైజ్ ఉంది తెలిసి, ఒక లుక్ వెయ్యి. ఒక్కొక్క క్యాటలాగ్ ఒక్కొక్క డిజైన్ అనమాట. అంటే మొత్తం మనకి ఏంటంటే ఎనిమిది కలర్స్, ఎనిమిది రకాల డిజైన్స్. స్పెషల్ ఏంటంటే ఎనిమిది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. బ్యూటిఫుల్ యాష్, మంచి మనకి పింక్, అలానే మనకి లావెండర్, అండ్ మనకి వచ్చరికి పీచ్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి మంచి గులాం షేడ్ అండి, అలానే మనకి lemon yellow, navy blue colour, అలానే మనకి వచ్చరికి లైట్ మనకి వచ్చరికి పిస్తా షేడ్ అనమాట. విత్ మనకి యాష్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట.
చాలా డిజైన్స్.
ఇదిగోండి, ఇక్కడ మీకు ఒక సర్ప్రైజ్ అయితే చూడాలి.
అదే అది ఇది ఒకటే.
ఇప్పుడు ఇక్కడ ఒక 8 సారీస్ చూస్తున్నారు, ఇందులో ఒక 8 సారీస్ చూస్తున్నారు. ఇక్కడ మీకు వచ్చేసరికి ఇవన్నీ ఈ క్యాటలాగ్స్ అన్ని కూడా మేమైతే మీకు క్లియర్ గా చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా యాపిల్ లో 310 రూపీస్ లో ఉన్నటువంటి లేటెస్ట్ డిజైన్స్ అన్ని. ఈ బాక్స్ లో ఉన్న డిజైన్స్ ఈ బాక్స్ లో ఉండవు, ఈ బాక్స్ లో ఉన్న డిజైన్స్ ఈ బాక్స్ లో ఉండవు. అసలు ఒక బాక్స్ లో ఉండే 8 సారీస్ కూడా వేరు వేరుగా ఉంటాయి. సో ఇదేంటంటే మీరు కనుక కలుపుకున్నారనుకోండి, ఒక 3 క్యాటలాగ్స్ తీసుకెళ్లి 3 క్యాటలాగ్స్ తీసుకెళ్లారనుకోండి, చక్కగా ఏముంది 3 8 24, 24 కూడా 24 రకాల డిఫరెన్స్ వస్తాయి అనమాట. సో కలెక్షన్ అయితే బాగుంటుంది. యాపిల్ అంటే ఎగిరి గంతేసి తీసుకుంటారండి, మెత్తగా ఉంటుంది, ఫోల్డింగ్ సూపర్ ఉంటుంది, బ్రాండెడ్, మిస్ చేసుకోవద్దండి, మంచి లాభం కూడా తీయచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వెలో సిల్క్ అండి. అండ్ మనకి ఇప్పుడే లేటెస్ట్ గా లాంచ్ అయింది. అండ్ వీటిలో కూడా మనకి 8 రంగులు అయితే ఉన్నాయి.
అమ్మ అటు తింటావా?
ఇందులో ఏంటంటే డిజైన్ కి ఒకటే ఉంటుంది, సేమ్ మనకి 8 రంగులు వేరు వేరుగా ఉంటాయి అనమాట. And emerald green, navy blue, and bottle green border, lemon yellow, and bottle green with మనకి పింక్, అలానే మనకి లావెండర్ విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ, రత్నావళి బ్లూ కలర్, పింక్ కలర్, అరిటాకు పచ్చ, నావీ బ్లూ, పింక్ విత్ మనకి వచ్చరికి చామంతి గ్రీన్, నావీ బ్లూ విత్ మనకి పింక్ అండి. So one of the sari అనేది మీకు లిటిల్ బిట్ అయితే ఓపెన్ ఇస్తాను, ఎందుకంటే బార్డర్ అనేది అర్థం అవడం కోసం అనమాట. సో ఇదిగోండి, మనకి కింద బార్డర్ మీద జెరీ లైన్స్ అండ్ సారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్, పైన వరకు కూడా మనకి వచ్చరికి జెరీ లైన్స్ అయితే వస్తాయి. పళ్ళు బ్లౌజ్ అనేది నేను లిటిల్ బిట్ అయితే ఓపెన్ అయితే ఇస్తాను. ఇది మనకి పళ్ళు అనమాట.
ఇది పళ్ళు.
సో నెక్స్ట్ వచ్చరికి ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా మనకి వీవింగ్, హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 370 రూపాయలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, బ్యూటిఫుల్ 8 రంగుల క్యాటలాగు. అండ్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము అనమాట. అసలు క్యాటలాగ్ అయితే ఉంది, మస్తు మస్తు ఉందండి. అండ్ మనకి డిజైనర్ నేమ్ పటోలా గోల్డ్ అన్నట్టుగానే గోల్డ్ లాగా బంగారం లాగా అయితే ఉందన్నమాట డిజైన్. 6 రంగులండి. అండ్ 1 2 3 4 5 6 అనమాట. అండ్ బార్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ, పళ్ళు అయితే మనకి కంప్లీట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ అయితే మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. నేను ఒక్కసారి మీకు సారీ అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. కలర్స్ అనేది మళ్ళీ మీరు ఒకసారి లైవ్ లో అయితే వాచ్ చేయండి. లెమన్ ఎల్లో విత్ మనకి lavender colour, and maroon with black, and మనకి వచ్చరికి వైలెట్ విత్ బ్లూ, అలానే కృష్ణ బ్లూ కలర్ ఎల్లో, Pink with navy blue, black with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. ఇందులో వచ్చేసరికి మనకి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుందని చెప్పాను కదా, మనం బ్లౌజ్ కూడా చూద్దాము. శారీ డిజైన్ అయితే వాచ్ చేయండి. చిన్న చిన్న పూలతో చిన్న చిన్న డిజైనర్ శారీ అయితే వచ్చింది. బిగ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్, పైన కూడా మనకైతే చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పూర్తిగా ఫోటోలో చూపించినట్టు కాంట్రాస్ట్ అనమాట. ప్రతి సారీకి అంతే అండి. ఫర్ ఎగ్జాంపుల్ లావెండర్ కి, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ మెరూన్, అలానే మనకి ఇదిగోండి కృష్ణ బ్లూ చూడండి, మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. ప్రతి సారీకి మీకు కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 510 రూపాయలు అయితే పడుతుందండి. Really nice material, nice fabric. And మనకి వాటికా బ్రాండెడ్ లో పక్కా కొలతలు అయితే ఉంటాయి. అండ్ మనకి హెవీ డిజైనర్ సారీ, డిజైనర్ పళ్ళు అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ 510 రూపీస్ ఓన్లీ అండి. పవన్ హోల్సేల్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 61 ఏ బ్లాక్ అండి. అండ్ డైలీ వేర్ సారీస్ మీకైతే ఖచ్చితంగా వీడియో లింక్స్ అయితే నేను పెడతాను. అండ్ వీడియో లింక్స్ కూడా నేనైతే బయటకైతే రిలీజ్ చేశాను, అవి కూడా అయితే వాచ్ చేయండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కంప్లీట్ హెవీ అంటే ప్యాటర్న్ అన్నమాట. అండ్ ఫెస్టివల్ వైబ్స్ బెన్నీ జార్జెట్ అంటే మనకి ప్యూర్ అయితే ఇస్తున్నాము. అండ్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అంటే సూపర్ హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నామండి. కేవలం ప్రైస్ 1000 రూపాయలు అండి. బయట అయితే ఇంకా చాలా హెవీ అయితే ఉంటుంది. ఒకసారి అయితే సారీ అయితే లుక్ వేయండి. ఫస్ట్ కలర్స్ చూసేయండి. వీటిలో నేను ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ అయితే చూపిస్తాను. అండ్ మనకి రాయల్ బ్లూ విత్ మనకి నవీ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి లావెండర్ విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి థిక్ బ్లూ అండి. అలానే మనకి ఎల్లో విత్ మనకి కుంకుమ ఎరుపు, అలానే కనకాంబరం షేడ్ కూడా మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ ఇంక్ బ్లూ కేమో పింక్ షేడ్ అయితే వచ్చింది. అండ్ బొట్టు మెరూన్ విత్ మనకి ఆరెంజ్ కలర్, అలానే మనకి pink with navy blue, bottle green colour కేమో మనకి golden yellow colour, royal blue colour కేమో మనకి పింక్ కలర్ అండి. బ్యూటిఫుల్ 9 కలర్స్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అండ్ అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ సారీస్ విత్ మనకి first of all light weight అండి. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే వస్తుంది. సారీ మొత్తం మనకి బుట్టా అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు పూర్తిగా ఓపెన్ పిక్ అయితే చూడండి.
మీ ఫోన్ నెంబర్
ప్యూర్ మనకి సారీ అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ ఉంటుంది. బెన్నీ జార్జెట్ లో కంప్లీట్ హై క్వాలిటీ అండి, నార్మల్ సారీస్ అయితే కాదు. అండ్ మీకు నేను బ్లౌజ్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. ఇదిగోండి మనకి ప్యూర్ ఇలా మనకి బుట్టి బ్లౌజ్ అయితే వచ్చింది. సో చూడండి ఎంత బాగుందో. అలానే మనకి హ్యాండ్స్ కూడా అండ్ మనకి వచ్చరికి మంచి బార్డర్ అయితే ఇచ్చేసారు అనమాట. మీరు ఇంకా పళ్ళు చూడలేదు. అండ్ బ్లౌజ్ ఇంకోటి చూడండి, కట్టు చెంగు చూస్తున్నారు కదా, బ్లౌజ్ పక్కనే కదా మనకి కట్టు చెంగు. ఎక్కువ ఏమైనా బుట్ట అంటే ఖాళీ ఉందో మీరు అనుకోవచ్చు, ఎక్కువ ఏం ఖాళీ లేదు. జస్ట్ ఆల్మోస్ట్ ఒక ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అంతే. మొత్తం అంతా కూడా బుట్టా స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా హై క్వాలిటీస్ బాక్స్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనం పళ్ళు అయితే చూద్దాము. మనకి రిచ్ పళ్ళు వస్తుంది అండ్ మనకి మీడియం షార్ట్ పళ్ళు అయితే వస్తుంది అనమాట.
కేవలం కేవలం 1000 రూపీస్ ఓన్లీ అండి. ఏ సారీ ఓపెన్ చేసినా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ప్యూర్ హెవీ బెన్నీ జార్జెట్ సారీస్ అసలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి మంగళసూత్ర డిజైన్ లో లేటెస్ట్ ప్యాటర్న్. అండ్ ఇప్పటి వరకు మీరు మంగళసూత్ర లూజ్ కలెక్షన్ అండ్ బాక్స్ లో కూడా మీకు వచ్చేసరికి బ్రాండెడ్ కాకుండా మీరైతే ఇప్పటి వరకు వాచ్ చేశారు. బ్రాండెడ్ లో అది కూడా వాటికా బ్రాండెడ్ లో ఇప్పుడు దాకా మంగళసూత్ర రాలేదండి. వాటికా బ్రాండెడ్ విత్ మనకి సిల్వర్ అన్నమాట. అండ్ మనకి సిల్వర్ వీవింగ్ తో మంగళసూత్ర లేటెస్ట్ డిజైన్ అయితే లాంచ్ అయింది. అది కూడా కేవలం 430 రూపాయలు మాత్రమేనండి. అండ్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. క్యాట్లాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. 8 కలర్స్ కూడా మస్తు మస్తు ఫీల్ అండి. ఏది కూడా ఆగేటట్లేదు, ఏది కూడా మిగిలేటట్లేదు అనమాట. ఒకసారి రియల్ లుక్ అయితే వేసేయండి. ఐస్ బ్లూ విత్ మనకి navy blue shade and peach with మనకి మెరూన్, ఎల్లో విత్ మనకి మెహందీ షేడ్, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి పిస్తా విత్ ఆర్మీ షేడ్, అలానే grey with black, lavender with మనకి బ్రింజాలు అండ్ మనకి పీచ్ విత్ మెరూన్ అనమాట. కలర్స్ అయితే మస్తు మస్తు ఫీల్ అయితే ఉన్నాయండి. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా పూర్తిగా శారీకి మనకి పిక్ లో చూపించినట్టుగా పూర్తిగా కాంట్రాస్ట్ అనమాట. మళ్ళీ సింగిల్ సింగిల్ శారీకి కవర్ ప్యాకింగ్ ఉంటుంది, సింగిల్ సింగిల్ శారీకి మనకి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ అయితే మనకి ఫాయిల్ వచ్చి కాంట్రాస్ట్. అలానే మనకి శారీ అంతా కూడా చెప్పాను కదండి, క్వైట్ మనకి మంగళసూత్ర డిజైన్ విత్ మనకి బోర్డ్ ప్యాటర్న్ అనమాట. Really really nice. పైన కూడా మనకి cut straight border, cut border style look అయితే వచ్చిందనమాట. అండ్ పళ్ళు అనేది మనకి కాంట్రాస్ట్ అయితే ఉండదు, డిజైనర్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 430 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మ్యాష్ మెల్లో విత్ మనకి zari border and box item digital అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ ఫస్ట్ క్వాలిటీ అయితే షేర్ చేస్తాం. మార్కెట్ అంతా 1000 అలా చెప్తున్నారు ఈ ఫస్ట్ క్వాలిటీ. అండ్ మన పవన్ హోల్సేల్ లో చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. ఫస్ట్ కలర్ ఆప్షన్స్ చూడండి. అండ్ మనకి మంచి 8 రంగులండి. అండ్ మనకి సారీలో కూడా మనకి మంచి డిజిటల్ అయితే వచ్చిందనమాట. అండ్ వంకాయ కలర్ కి బాటిల్ గ్రీన్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్, అండ్ మనకి black with red colour, navy blue with మనకి పింక్ అండి. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, అలానే మనకి పర్పుల్ విత్ ఎల్లో కలర్, అలానే మెరూన్ రెడ్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ అనమాట.
350. అవి కట్టకట్ట తీసుకోవాలి.
వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అండ్ మీరు ఒకసారి కలర్ చార్ట్ చూద్దాము.
అవి కూడా అంతే,
So beautiful beautiful box collection mash mill లో. ఇక్కడ కనుక మీరు చూసారు అంటే డిజిటల్ బంచెస్ అనేది ప్యూర్ క్వాలిటీలో మనకి ఇంత దగ్గర దగ్గరగా ఉన్నాయి.
300కి వస్తుంది కావాలి.
మామూలుగా అయితే ఇంత దగ్గరగా ఉండదు. ఇది సెల్ఫ్ లో ఇక్కడ మ్యాంగో బుట్ట కనిపిస్తుందా, ఇలా క్రాసింగ్ లాగా, అలా ప్రతి సారీ కూడా డిజైన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు ఆకులాగా వచ్చింది చూడండి. ఇలా మనకి డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది అనమాట.
ఓకే,
ఇది మీకు వచ్చరికి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ ఉంటుంది.
500.
అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి రేడియం డిజిటల్ పళ్ళు అయితే వస్తుంది.
మీకు ఇంకా వెరైటీలు కావాలి.
ఇదనమాట మనకి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంకొక ఫోల్డ్ లో కూడా ఆఫ్ అయితే ఉందన్నమాట.
అడిగితే కాటన్లో దిగుతాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది బ్లౌజ్, మనకి బుట్టి బ్లౌజ్ వచ్చింది.
కాటన్
అండ్ మనకి బార్డర్ అయితే డిజైనర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట.
నేను చూపిస్తున్నా.
And beautiful mash mellow collection అండ్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
అవి సింగిల్ set set తీసుకోవాలి. సెట్ సెట్ 8 పీసులు తీసుకోవాలి.
సో ప్యూర్ మ్యాష్మెల్లో మనకి వచ్చేసరికి కేవలం కేవలం 600 రూపాయలు మాత్రమేనండి. And one more beautiful design ఉంది, అది కూడా చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. అండ్ మార్కెట్ లో ఎక్కడ వెతికొచ్చినా పర్వాలేదు, బర్బరీ పట్టు అంటే ఆల్మోస్ట్ 900 ఏబోనే. అండ్ మనం ఇస్తున్నాము కేవలం 650 రూపాయలు మాత్రమే బర్బరీ పట్టు. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, సారీ అంతా కూడా మనకి డిజిటల్ ఉంటుంది. మనకి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ వస్తాయి. ఇప్పుడు దీని మీద వచ్చేసరికి మీకు పీకాక్ అలా వచ్చింది. ఇప్పుడు దీని మీద చిన్న పూలు వచ్చినాయి. దీని మీద మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. దీని మీద కాంట్రాస్ట్, అలా మనకి డిజిటల్స్ అనేది మారుతూ ఉంటాయి. అండ్ మనకి పల్లు, బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ వచ్చి, అండ్ టాజిల్స్ కూడా స్పెషల్ అయితే వస్తాయి. అండ్ మీరు ఒకసారి అయితే టాజిల్స్ కూడా అయితే వాచ్ చేయండి. And one of the colour అయితే మీకు ఓపెన్ పిక్ ఇస్తానండి, ఎందుకంటే పల్లు అని మీరు చూడాలి కాబట్టి. టాజిల్స్ వైపు ఏదైతే ఉందో అది మీకు పల్లు అనమాట. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ కూడా సేమ్ కలర్ వస్తుంది. అండ్ మనకి పల్లునే బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, బుట్టీస్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ అయితే మనకి కాంట్రాస్ట్. అంటే ఏంటంటే బార్డర్ కాంట్రాస్ట్, పల్లు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట. సారీ వీవింగ్ అంతా మీకు ఇలా ఉంటుంది. చూసారు కదా, ప్యూర్ మనకి బర్బరీ పట్టు విత్ మనకి డిజిటల్ ఉంటుంది, ఈ పట్టు వీవింగ్ ఉంటుంది అనమాట. కేవలం కేవలం మనకి వచ్చరికి 650 రూపీస్ మాత్రమే. మీరు ఒక్కసారి అయితే పిక్ కూడా వాచ్ చేయొచ్చు. చాలా చాలా హెవీ ప్యాటర్న్. ఈ ప్రైస్ కి అయితే బయట ఎక్కడా రాదండి. సో ఒకసారి అయితే శారీని కూడా క్లియర్ గా చూడండి. అంతే, చాలు, చూస్తారు వాళ్ళు.